నీ కోడలు కానీ నీ బిడ్డ కానీ ఎన్ని గంటలు? ఐదు గంటలకు మబ్బులో వచ్చిన క్యూలో నిలబడ్డాము. అదే మీ బంధువులు అయితే అట్లనే నిలబడతారా? ఏం తినాలి? తక్కువ నీళ్లు లేవు, నిద్ర లేదు. శ్రీశైలం జాతరకు వచ్చి దేవుని దర్శనం చేసుకోకపోదామని మంత్రి వస్తుంది మంత్రి వస్తుంది ఎంతమందిని ఆగం చేసినాం. ఇప్పుడు దర్శనం లేదు, ఏం లేదు. టికెట్ పెట్టుకొని ఎక్కడి నుంచో ఏ రోజు నుంచి వచ్చినాం మేము హైదరాబాద్కి వెళ్ళి. మాకు ఆకలి లేదు, ఎలా చిన్న చిన్న పిల్లలు పడిపోయినారు. నీకు దయచేసి లేకపోతే గుడి మూస్తే మూసే లేదని పేపర్లు వచ్చి పేపర్ కొట్టు. ఎవరు రాముగా శివరాత్రి అయిపోయినాక వస్తాం. దయచేసి నిన్ను ఏలుకుంటున్నా నువ్వు చేయవచ్చుగా. ఒక్క గుళ్ళ కూడా అడుగు పెట్టిస్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు తుక్క తుక్క కొట్టి మమ్మల్ని చంపేస్తున్నారు.
Two hundred three hundred
సాములు కూడా బాధ లేకుండా అన్నం లేదు, నీళ్లు లేదు, ఏం లేదు.
ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకున్నాము? ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకున్నావు?
నీకొక ముఖ్యమంత్రి నీకు ద- నీకు దండం నాయన. మరి మా సేవ, మా పిల్లల బాధ మాది. ఇదంతా కోసం మొత్తం నీకు తగులుతుంది. నువ్వు ఇట్లా చేస్తే మాత్రం ఏం పుణ్యం లేదు నీకు.
పన్నెండు గంటల నుండి ఇంతవరకు మాకు దర్శనానికి వదులుతలేరు.
అర్థమైందన్న స్వామి.
పైసలు పైసల కోసం సాధారణ వదులుతున్నారు కానీ మాకు వేరే ధర్మం వదలలేదు.
కానీ మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
మేము ఇరవై ఒక్క ఎప్పుడు కూడా ఇంత ఇబ్బంది రాలే వాస్తవంగా.
ఒకటి వరకు చేయాలి ఒకటి వరకు ఇంతవరకు చిక్కగా అయిపోతుంది. మాకు దర్శనానికి లేదు.
మూడు రాత్రి మూడు గంటల నుంచి
మాకు బిస్కెట్ తెచ్చు, బిస్కెట్ తిన్నారు శివసాము, బిస్కెట్ తిన్నారు. ఎంత చెప్పినా పాలు నీళ్ళు ఇస్తే తాగుతారు.
అదే అన్న స్వామి, చిన్న చిన్న పిల్లలు గుడిని భ్రష్టు పట్టిస్తుండే స్వామి.
శివసాలో బిస్కెట్ ఇస్తున్నారు. ఇట్లా ఏడిపిస్తున్నారు. అసలు ఏది కాపుతున్నారు ఇంతవరకు?
సనాతన ధర్మం అంటే కదేమో ఉప ముఖ్యమంత్రి ఎక్కడ?
అసలు పైసలు టికెట్ ఉచితాన్ని ఉచితాన్ని పెట్టింది స్వామి.
పిల్లల్ని కాపాడకపోతే ఎట్లా?
శివసాలకు జ్యోతిర్లింగ సాలకు ఆ సాలకు ఉచితంగా పెట్టి దూరం పెట్టలేదు స్వామి.
భక్తుల మరి
అది జరిగిన పరిస్థితి.
ధర్మాన్ని కాపాడాలి కదా స్వామి, మీరు ఎట్లా
ధర్మాన్ని కాపాడాలి.
ఇప్పుడు భక్తుల కోసమే కదా
చేస్తే ఎట్లా?
దాదాపు సార్లు వచ్చిర్రు.
వీళ్ళంతా.
ఈ మూడు సార్లకు ఉచిత దర్శనం అని చెప్పారు.
పర్యవేక్షణ ఎందుకు? మీ మీ పర్యవేక్షణ లేనప్పుడు మీ పర్యవేక్షణ లేనప్పుడు మీ పాలక మండలి ఎందుకు?
ఉచిత దర్శనం చేసి దూరం చేయలేదు స్వామి.
ఏం చేస్తున్నారు మీ పాలక మండలి?
ఏం చేయనీకి
పాలక మండలి ఎందుకోసం ఉంటది? భక్- వచ్చే భక్తులకు ఎవరికి ఇబ్బంది కలగకుండా పాలక మండలి. ఆ పాలక మండలి చేతగానప్పుడు ప్రభుత్వ ఆధీనం తీసుకున్నాం మనం.
గాజులు వేసుకొని కూర్చోమని స్వామి, గాజులు వేసుకొని కూర్చోమని లోపట.
ఏంది స్వామి, భక్తులు ఎందుకోసం వస్తారు?
ఎప్పుడు ఎప్పుడు లేని రస్సు,
ఇంత ఇబ్బంది ఎప్పుడు చూడలేదు శివా.
ఇంత ఇబ్బంది జరగలేదు మాకు.
ఇంత నిర్లక్ష్యం చూడలేదు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు లోపట. రాత్రి ఒకటి గంటల నుంచి నిలబడ్డం లైన్లో.
దయచేసి మీకు నమస్కారం చే- పాలక మండలికి నమస్కారం చేస్తాను.
చేయండి స్వామి, ఎంత కనుక పశువులు కూడా తాగాలి స్వామి, పశువులు కూడా తాగాలి. మనుషులు తాగడానికి అలాంటి వాటర్ పెట్టారు అసలు.
చేసి బిస్కెట్ తింటా స్వామి. నలభై ఒక రాజ్యం చేస్తే ఈ బిస్కెట్ తింటా స్వామి. పంగం చేసి మంచినీళ్ళు వేయండి స్వామి. తాగని నోరు ఎంత పోతుంది స్వామి. మంచినీళ్ళు వేయండి, నీళ్లు లేవు. ఈ బిస్కెట్ ఎవరు తింటారు స్వామి? బిస్కెట్ అయితే మంచి బిస్కెట్ నిఖిలం చేసేస్తాం. Down down.